మిత్రులారా, మీరు చూస్తున్నారు Virat worlds number one parihar. మరియు ఈరోజు విషయం చాలా భావోద్వేగపూరితమైనది, రహస్యమైనది మరియు ప్రతి వివాహిత వ్యక్తి హృదయానికి సంబంధించినది. మరణం తరువాత భర్తాభార్య సంబంధం ముగిసిపోతుందా లేదా? ఇది ఒక అలాంటి ప్రశ్న ఎవరైనా జీవిత భాగస్వామి ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు హృదయంలో ఉద్భవిస్తుంది. మనం జీవితం గడపడానికి ప్రతిజ్ఞ చేసిన వ్యక్తి, సుఖదుఖాలను పంచుకున్నాము, ఏడు ప్రదక్షిణలు చేశాము మరియు జీవితాంతం కలిసి ఉండడానికి, మరణించడానికి ప్రతిజ్ఞ చేశాము. మరణం తరువాత ఆ సంబంధం ముగిసిపోతుందా లేదా ఆత్మస్థాయిలో ఆ బంధం ఎప్పటికీ ఉండిపోతుందా? ఎవరైనా భర్త లేదా భార్య ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు వెనక ఉండిపోయిన వ్యక్తి మనసులో ఒకే ప్రశ్న మోగుతుంది: మళ్లీ ఎప్పుడైనా కలుస్తామా? తదుపరి జన్మలో అదే జీవిత భాగస్వామి మళ్లీ దొరుకుతాడా? లేక ఈ సంబంధం ఈ జన్మకు మాత్రమే పరిమితమా? ఈ ప్రశ్నలకు సమాధానం అర్థం చేసుకోవడానికి మనం ధర్మశాస్త్రాలను, ముఖ్యంగా గరుడ పురాణాన్ని మరియు ఆత్మసిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలి. హిందూ ధర్మంలో వివాహం కేవలం సామాజిక వ్యవస్థ మాత్రమే కాదు. ఇది పదహారు సంస్కారాల్లో ఒక పవిత్ర సంస్కారం. వివాహం సమయంలో అగ్నిని సాక్షిగా చేసుకుని భర్తాభార్య ఏడు ప్రదక్షిణలు చేస్తారు. ఈ ఏడు ప్రదక్షిణల్లో ఏడు వచనాలుంటాయి. వాటిలో జీవితాంతం సంగీతం నిర్వహించడం, ఒకరినొకరు రక్షించడం, ధర్మాన్ని పాటించడం మరియు జీవితాంతం కలిసి ఉండటం ఉంటాయి. తరచుగా ఇది ఏడు జన్మల సంగీతమని చెప్పబడుతుంది. కాని ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. నిజంగా భర్తాభార్య ఏడు వేరువేరు జన్మల వరకు కలిసి ఉంటారా, లేక దీని అర్థం వేరేదా? గరుడ పురాణం ప్రకారం ఆత్మ అజరామరమైనది, శరీరం నశ్వరమైనది మరియు ఒకరోజు నాశనమవుతుంది. కాని ఆత్మ ఎప్పుడూ మరణించదు. మరణం జరిగినప్పుడు కేవలం శరీరం ముగిసిపోతుంది, ఆత్మ కాదు. ఆత్మ తన కర్మల ఆధారంగా ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరయాత్రలోకి బయలుదేరుతుంది. దీని అర్థం మరణం కేవలం మార్పు మాత్రమే, ముగింపు కాదు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, భర్తాభార్య సంబంధం ఏ ఆధారంగా ఏర్పడుతుంది? శరీరమాధారంగా లేదా ఆత్మ ఆధారంగా? ఒకవేళ ఈ సంబంధం కేవలం శరీరంపై ఆధారపడి ఉంటే మరణంతో అది ముగిసిపోవాలి. కాని ఒకవేళ ఇది ఆత్మస్థాయిలో జతచేయబడి ఉంటే మరణం తర్వాత కూడా ఏదో రూపంలో ఆ బంధం ఉండవచ్చు. ధర్మశాస్త్రాల ప్రకారం లోకంలో ఏర్పడే అన్ని సంబంధాలు మునుపటి జన్మల కర్మల ఫలితాలు. ఎవరూ మన జీవితంలో యాదృచ్ఛికంగా రారు. భర్తాభార్య మిలనం కూడా సంయోగం కాదు, అది కర్మల బంధం. చాలాసార్లు ఇలా చెప్పబడుతుంది, ఆత్మల మధ్య గాఢమైన అనురాగం, ప్రేమ లేదా రుణానుబంధముంటే అవి భారీభారీగా ఒకరి జీవితంలోకి వస్తాయి. గరుడ పురాణంలో ఇలా ఉల్లేఖనముంది, మరణం తరువాత ఆత్మ కొంతకాలం తన కుటుంబం మరియు ప్రియతముల చుట్టూ ఉంటుంది. ముఖ్యంగా మొదటి పదమూడు రోజుల వరకు ఆత్మ ఇంటి వాతావరణంతో సంబంధం కలిగి ఉండవచ్చు. ఆమె తన ప్రియులను చూస్తుంది, వారి దుఃఖాన్ని అనుభవిస్తుంది, కాని క్రమంగా తన తదుపరి మార్గంపై ముందుకు వెళ్ళాలి. ఈ యాత్రలో తన కర్మల ఫలాన్ని అనుభవించాలి.
ఇక్కడ మరొక గాఢమైన విషయం అర్థం చేసుకోవాలి. భర్తాభార్య సంబంధం కేవలం ప్రేమదే కాదు, కర్మలది కూడా. ఇద్దరి మధ్య నిజమైన ప్రేమ, త్యాగం మరియు ధర్మపాలన ఉంటే ఆ బంధం ఆత్మపై గాఢమైన ప్రభావం చూపుతుంది. కాని ఒకవేళ సంబంధం కేవలం స్వార్థం, కోపం మరియు మోహంపై ఆధారపడి ఉంటే ఆ బంధం అంత బలంగా ఉండదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అంటారు, ఆత్మ జన్మించదు మరియు మరణించదు. అది కేవలం శరీరాన్ని మారుస్తుంది. మనిషి పాత వస్త్రాలను వదిలి కొత్త వస్త్రాలను ధరిస్తాడు. దీని అర్థం మరణం తరువాత ఆత్మ తన యాత్రను కొనసాగిస్తుంది. కాని ఆమె అదే ఆత్మతో మళ్లీ కలుస్తుందా? దానితో వివాహం జరిగిందా? ధర్మం ప్రకారం తదుపరి జన్మ పూర్తిగా కర్మలపై ఆధారపడి ఉంటుంది. ఆత్మ ఏ ఇంట్లో జన్మిస్తుంది, ఏ రూపంలో జన్మిస్తుంది, ఇవన్నీ దాని కర్మల ఫలితాలు. ఒకవేళ రెండు ఆత్మల మధ్య గాఢమైన కర్మబంధముంటే అవి మళ్లీ ఏదో రూపంలో కలుస్తాయి. భర్తా భార్యా రూపంలో, స్నేహితుల రూపంలో, లేక మరొక సంబంధంలో. కాని ఇది నిశ్చితం కాదు, ప్రతి భర్తాభార్య తదుపరి జన్మలో మళ్లీ భర్తాభార్యయే అవుతారని. ఏడు జన్మల అర్థం ఇది కూడా కావచ్చు, కర్మల బంధం ముగియనంతవరకు ఆత్మలు ఏదో రూపంలో జత చేయబడి ఉంటాయి. ఇక్కడ ఇద్దరి మధ్య ఏదైనా అపూర్ణ కర్మ లేదా అపూర్ణ భావం మిగిలి ఉంటే అవి మళ్లీ కలుస్తాయి. కాని వారి మధ్య రుణానుబంధం ముగిసిపోతే అవి వేరువేరు మార్గాల్లో ముందుకు వెళ్తాయి. ఈ మాట వినగానే చాలామంది హృదయం విరిగిపోవచ్చు. కాని సత్యమిదే, ఆత్మయాత్ర వ్యక్తిగతమైనది. ప్రతి ఆత్మ తన కర్మల ఫలాన్ని తానే అనుభవించాలి. భర్తాభార్యా సంబంధం పవిత్రమైనది, కాని అది కర్మల నియమానికి లోబడి ఉంది. ఇప్పుడిక్కడ ఒక భావోద్వేగపూరితమైన ప్రశ్న వస్తుంది. ఒకవేళ ఎవరైనా తన జీవిత భాగస్వామిని నిజమైన ప్రేమతో ప్రేమిస్తే ఆ ప్రేమ తదుపరి జన్మలో కూడా అదే వ్యక్తికి చేరుతుందా? ధర్మం ఇలా అంటుంది, నిజమైన ప్రేమ ఆత్మను శుద్ధి చేస్తుంది. ఒకవేళ ప్రేమ నిస్వార్థమైనది మరియు పవిత్రమైనదైతే అది ఆత్మల మధ్య గాఢమైన సంబంధాన్ని ఏర్పరచవచ్చు. కాని ఇది కూడా కర్మల మర్యాదలోనే సాధ్యం. చాలాసార్లు ప్రజలు తమ మరణించిన జీవిత భాగస్వామిని కలల్లో చూసి మరియు ఆమె ఇప్పటికీ తమ చుట్టూ ఉన్నట్లు అనుభవిస్తారు. శాస్త్రాల ప్రకారం ఇది సాధ్యమే. ఆత్మ కొంతకాలం తన ప్రియుల పట్ల ఆకర్షితమై ఉంటుంది. కాని చివరికి ఆమె తన యాత్రపై ముందుకు వెళ్లాల్సిందే. సో మరణం తరువాత భర్తాభార్యా సంబంధం ముగిసిపోతుందా? దీనికి సరళమైన సమాధానం హా లేదా నో అని చెప్పడం కష్టం. శరీర సంబంధం అవసరమైనది ముగిసిపోతుంది, ఎందుకంటే శరీరం నశ్వరమైనది. కాని ఆత్మబంధం కర్మలపై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ కర్మల సంబంధం మిగిలి ఉంటే ఆత్మలు మళ్లీ కలుస్తాయి, లేకపోతే వేరువేరు మార్గాల్లో ముందుకు వెళ్తాయి. ఈ విషయం కేవలం ధార్మికమైనది మాత్రమే కాదు, భావనాత్మకమైనది కూడా. మనం ఈ జన్మలో దొరికిన జీవిత భాగస్వామి దేవుని ఆశీర్వాదమని అర్థం చేసుకోవాలి. కాబట్టి సంగీతమున్నంతవరకు ప్రేమ, గౌరవం మరియు అవగాహనతో జీవితం గడపడమే అతిపెద్ద ధర్మం.
గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది, మరణం తర్వాత ఆత్మ వెంటనే తదుపరి జన్మలో ప్రవేశించదు. మరణం తర్వాత ఆత్మ సూక్ష్మావస్థలోకి ప్రవేశిస్తుంది. ఈ అవస్థలో ఆమె తన జీవిత కర్మలను స్మరిస్తుంది మరియు తన చేసిన కర్మల ఆధారంగా తదుపరి యాత్ర నిర్ణయించబడుతుంది. ఇదే కారణంగా హిందూ ధర్మంలో మరణం తర్వాత పదమూడు రోజుల వరకు ప్రత్యేక కర్మకాండలు చేస్తారు, ఆత్మయాత్ర సుగమంగా ఉండాలని. ఎవరైనా భర్త లేదా భార్య మరణించినప్పుడు వెనక ఉండిపోయిన జీవిత భాగస్వామి గాఢ శోకంలో మునిగిపోతాడు. ఆమె భారీ భారీగా ఆలోచిస్తాడు, మన సంబంధం ఇక్కడే ముగిసిపోయిందా? ఆ ఆత్మ ఇప్పుడు మరొక జన్మలో వెళ్ళిపోతుందా? మళ్ళీ ఎప్పుడైనా కలుస్తామా? ఈ ప్రశ్నలకు సరళమైన సమాధానం లేదు. ఎందుకంటే ఆత్మ తదుపరి జన్మ భావనలతో కాదు, కర్మలతో నిర్ణయించబడుతుంది. ధర్మశాస్త్రాల ప్రకారం లోకంలో ఏర్పడే ప్రతి సంబంధం వెనక ఏదో కారణముంటుంది. భర్త భార్య మిలనం కూడా మునుపటి జన్మల సంస్కారాలు మరియు కర్మల ఫలితం. ఒకవేళ రెండు ఆత్మల మధ్య గాఢమైన రుణానుబంధం ఉంటే అవి భారీభారీగా ఒకరి జీవితంలోకి వస్తాయి. కాని ఒకవేళ ఈ జన్మలో వారి కర్మబంధం పూర్తయిపోతే తదుపరి జన్మలో వేరువేరు మార్గాల్లో ముందుకు వెళ్ళవచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అర్థం చేసుకోవాలి. వివాహం ఏడు జన్మల వచనం ప్రతీకాత్మకంగా కూడా ఉండవచ్చు. దీని అర్థం ప్రతి పరిస్థితిలో అదే రెండు ఆత్మలు ప్రతి జన్మలో భర్తాభార్యే అవుతాయని కాదు. దీని అర్థం కర్మల సంబంధం మిగిలి ఉన్నంతవరకు ఆత్మలు ఏదో రూపంలో జతచేయబడి ఉంటాయి. చాలామంది సంతులు మరియు ఆధ్యాత్మిక గురువులు చెబుతారు, భర్తాభార్య మధ్య నిజమైన ప్రేమ, త్యాగం మరియు ఒకరికొకరు గౌరవం ఉంటే వారి సంబంధం ఒక జన్మకు పరిమితం కాదు. ఆ సంబంధం ఆత్మపై ముద్ర వేస్తుంది. కాని ఒకవేళ సంబంధం కేవలం మోహం, అధికారం లేదా స్వార్థంపై ఆధారపడి ఉంటే ఆ బంధం అంత స్థిరంగా ఉండదు. భగవద్గీతలో భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటారు, జన్మించిన వాడికి మరణం నిశ్చితం మరియు మరణించిన వాడికి పునర్జన్మ కూడా నిశ్చితం. దీని అర్థం ఆత్మయాత్ర అనంతమైనది. అది ఒక శరీరం నుండి మరొక శరీరంలోకి వెళుతూనే ఉంటుంది. కాని ప్రతి జన్మలో ఆమెతో ఎవరు ఉంటారో అది ఆమె కర్మలతో నిర్ణయించబడుతుంది. కొన్నిసార్లు మనం వింటాము, కొందరికి తమ మునుపటి జన్మ జ్ఞాపకాలు వస్తాయి, లేదా ఏదో అపరిచిత వ్యక్తిని మొదటిసారి చూసినా గాఢమైన ఆకర్షణ అనుభవిస్తారు. ఆధ్యాత్మిక దృష్టిలో ఇది సాధ్యమే. ఆ ఆకర్షణ మునుపటి జన్మది కావచ్చు. అదేవిధంగా కొందరు భర్త భార్య తదుపరి జన్మలో మళ్లీ కలుస్తారు. కాని ఇది ఏ నిశ్చిత నియమం కాదు. ఇప్పుడు మరొక భావనాత్మక ప్రశ్న ఉద్భవిస్తుంది. భర్తా భార్యల్లో ఎవరో ఒకరి మరణం త్వరగా జరిగితే రెండవ వ్యక్తి జీవితంలో మళ్లీ వివాహం చేసుకోవడం తప్పా?
ధర్మం ఈ విషయంలో స్పష్టంగా ఉంది. జీవిత భాగస్వామి మరణించిన తర్వాత రెండవ వ్యక్తి తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లవచ్చు. ఎందుకంటే ఆత్మయాత్ర వేరైపోయింది, శరీరం సంబంధం ముగిసిపోయింది. జీవితాన్ని ఆపివేయడం ధర్మం కాదు, జీవితం ముందుకు వెళ్లడమే పేరు. గరుడ పురాణం ఇలా చెబుతుంది: మరణ సమయంలో వ్యక్తి మనస్సు ఏ భావంలో ఉంటుందో దాని తదుపరి యాత్ర ఆ దిశలో ప్రభావితం అవుతుంది. ఒకవేళ ఎవరైనా అత్యధిక మోహం మరియు ఆసక్తితో బంధితమై ఉంటే ఆ ఆత్మకు ముందుకు వెళ్లడంలో కష్టం కావచ్చు. అందుకే శాస్త్రాల్లో అత్యధిక శోకం చేయవద్దని సలహా ఇవ్వబడింది. దీని అర్థం ప్రేమ చేయవద్దని కాదు, కాని ఆత్మను ముక్తి చేయడమే. భర్తా భార్య సంబంధం పవిత్రమైనది, కాని అది కూడా లోకంలోని ఇతర సంబంధాల మాదిరిగా కర్మలతో బంధితమైనది. కర్మబంధం ఉన్నంతవరకు సంబంధం ఉంటుంది. కర్మలు ముగిసిన తర్వాత ఆత్మలు తమ తమ మార్గాల్లో వెళ్ళిపోతాయి. ఈ మాట వినగానే చాలామందికి దుఃఖం కలగవచ్చు, కాని దీనిలో ఒక సానుకూలాంశం కూడా ఉంది. ఒకవేళ మీకు ఈ జన్మలో మంచి జీవిత భాగస్వామి దొరికాడు, అది మీ మునుపటి జన్మల మంచి కర్మల ఫలం. మరియు మీరు ఈ జన్మలో తమ జీవిత భాగస్వామితో ప్రేమ, గౌరవం మరియు ధర్మపాలన చేస్తే ఈ బంధం భవిష్యత్తులో కూడా ఏదో రూపంలో ఉండవచ్చు. చివరిగా సత్యం ఇదే: మరణం తర్వాత శరీరం సంబంధం ముగిసిపోతుంది, కాని ఆత్మ సంబంధం కర్మలపై ఆధారపడి ఉంటుంది. రెండు ఆత్మల సంబంధం అపూర్ణంగా ఉంటే అవి మళ్లీ కలుస్తాయి. ఒకవేళ వారి కర్మ పూర్తయిపోతే వేరువేరు మార్గాల్లో ముందుకు వెళ్తాయి. కాబట్టి ఈ విషయం యొక్క అతి సుందరమైన మరియు నిజమైన నిష్కర్ష ఇదే: భవిష్యత్తు గురించి ఆలోచించడం కంటే వర్తమానాన్ని అందంగా చేసుకోవడమే ముఖ్యం. మీరు వివాహితులైతే మీ జీవిత భాగస్వామితో ప్రేమతో ఉండండి. మనసులో అహంకారం, కోపం మరియు కటుత్వం ఉంచకండి. ఎందుకంటే ఈ సంగీతం ఈ జన్మకు మాత్రమే ఉండవచ్చు. మరియు మీ జీవిత భాగస్వామి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయినట్లయితే ఇలా అర్థం చేసుకోండి: ఆత్మయాత్ర ఇప్పటికీ కొనసాగుతోంది. ఏదో రూపంలో ఆమె మళ్లీ కలుస్తుంది. కలవకపోవచ్చు, కాని ఆమె ప్రేమ, ఆమె జ్ఞాపకాలు మరియు ఆమెతో గడిపిన క్షణాలు మీ జీవితంలో ఎప్పటికీ ఉంటాయి. చివరిగా ఇలా చెప్పవచ్చు: భర్త భార్య సంబంధం మరణం కంటే పెద్దది కాదు, కాని నిజమైన ప్రేమ మరణం కంటే మించి వెళ్ళవచ్చు. శరీరం ముగిసిపోతుంది, కాని ఆత్మయాత్ర అనంతమైనది. కాబట్టి ఈ జీవితాన్ని ప్రేమ, కరుణ మరియు అవగాహనతో జీవించండి. ఎందుకంటే ఈ కర్మలే భవిష్యత్ దిశను నిర్ణయిస్తాయి. మీకు ఈ సమాచారం జ్ఞానవర్ధకంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్లో తప్పకుండా చెప్పండి. మీరు నమ్ముతారా నిజమైన భర్తాభార్య ప్రేమ తదుపరి జన్మలో కూడా కలుపుతుంది అని?